40 సంవత్సరాల నుంచి ఉంటున్న స్థానిక అభ్యర్థిని. నా పేరు గుర్రాల విజయ. నేను టిఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఎన్నుకున్న క్యాండిడేట్ను. నేను ఫుట్బాల్ గుర్తుతోటి మీ సర్పంచ్గా, గ్రామ సర్పంచ్గా ముందుకు రావడానికి నేను పోటీ చేస్తున్నా. నన్ను గెలిపించి నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నా. మనకి ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకు ఎలాంటి అభివృద్ధి జరగలేదు. 6 గ్యారంటీలు ఇచ్చిండు. 6 గ్యారంటీలలో ఒక్కటి కూడా అమలు చేయలేదు. కాబట్టి మనకు 4000 పెన్షన్ అన్నారు. మన కేసీఆర్ ఇచ్చే 2000 మాత్రమే ఇస్తాండ్రు. మనకు గృహిణికి 2500 ఇస్తా అన్నారు. అది ఇప్పటి వరకు వాళ్ళు అమలు చేయలేదు. మనకి ఇంకా 4000 ఇస్తా అన్నారు. ఆ 2000లలోనే ఉన్నారు. వాళ్ళు ఇస్తా అన్న 6 గ్యారంటీలలో ఏది ఒక్కటి అమలు చేయలేదు. ఒక ఫ్రీ బస్సు పెట్టిండ్రు. ఫ్రీ బస్ తోటి మనకి ఇబ్బందే జరుగుతుంది. అప్పుడు మనం పుట్టి పెరిగిన కానుంచి మనం ఛార్జీలు పెట్టుకునే పోయినాం. ఏ రోజు మనం ఫ్రీగా పోవాలని చూడలేదు. ఇప్పుడు ఫ్రీగా పోవడం వల్ల మనకు ఆడవాళ్ళని కూడా చూస్తలేరు, చిన్న పిల్లలను ఉన్నారని కూడా చూస్తలేరు, సీట్ ఇవ్వట్లేదు. అప్పుడైతే మనకు మహిళలకు గౌరవం ఇచ్చి బస్సులో లేచి నిలబడ్డారు. కానీ వాళ్ళు డబ్బులు పెట్టి సీటు కొనుక్కుంటారు కాబట్టి వాళ్ళు మనకు ఫ్రీగా వస్తున్నారు అనే ఉద్దేశంతో మనకు అవకాశం కూడా ఇస్తలేరు, సీటు కూడా ఇస్తలేరు, చిన్న పిల్లలను కూడా అలాంటి ఇబ్బందులు జరగకుండా మనకు అక్కడికి రాని గ్యారంటీలు అమలు చేసిండు, అక్కడికి వచ్చేటి పక్కన పెట్టిండు. మనకు రుణమాఫీ కూడా చేస్తా అన్నారు. రుణమాఫీ 25% కూడా చేయలేదు. అలాంటి అమలు చేయని ప్రభుత్వాన్ని కోరుకుందామా? మన కేసీఆర్ పాలనలో జరిగిన అమలును మనం మళ్ళీ అదే ప్రభుత్వం తెచ్చుకొని మనం గెలిపించుకొని మనం మళ్ళా అభివృద్ధి చేసుకుందాం చేయాలని మా కార్యకర్తలంతా పోయినప్పుడు మీకు మండలం కావాలా, మీరు మోసం చేసేటోళ్ళు, మీరు రెడ్డోళ్ళు మమ్మల్ని మోసం చేస్తారు అన్నాడు. అలాంటి శ్రీహరి ఇప్పుడు వచ్చి మల్కాపూర్ను మండలం చేస్తా అంటాండు. ఒక చిల్పూరు మండలం అయిన తర్వాత ఇప్పుడు మల్కాపూర్ మండలం చేయడానికి సాధ్యపడుతుందా? మీరు అది ఒక్కటి దృష్టిలో పెట్టుకొని సర్పంచ్ అభ్యర్థికి వచ్చి ప్రచారం చేసే టైంలో మండలం చేస్తా అంటున్నాడు. అది సాధ్యమైతుందా? ఒక్కసారి మీరు అందరు ఆలోచించి ఆ వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి నిలబెట్టిన క్యాండిడేట్ ని కాకుండా మమ్మల్ని గెలిపించి మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఉద్దర గ్యారంటీలను నమ్మకండి. గ్యారంటీలు ఏమి ఇయ్యకుండా మనకి ఏం చెయ్యకు, ఏం ఫస్ట్ మాట్లాడకుండానే మనకు అన్ని అమలు చేసిన కేసీఆర్ ను నమ్ముకోండి. కేసీఆర్ పాలన మళ్ళీ మనం తెచ్చుకోవాలి. మన గ్యారంటీలను మనం అమలు చేసుకోవాలి.